ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ ఆ సమయంలో మహీంనగర్ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ కార్యాలయంలో మహీంనగర్ ఎస్సీబీ డిఎస్పి నేను మా ఇద్దరు ఇన్స్పెక్టర్లు మరి మా స్టాఫ్ అందరు కూడా చాలా రోజుల నుంచి ఈ డిసిటీ ఆఫీసులో డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేసే సమయంలో కానీ రిజిస్ట్రేషన్ చేసే వెహికల్స్ రిజిస్ట్రేషన్ సమయంలో కానీ మిగతా సమయాల్లో కరప్షన్ యాక్టివిటీస్ బయట వ్యక్తులతో ప్రైవేట్ ఏజెంట్స్తో జరుగుతున్నాయని మాకు ఇన్ఫర్మేషన్ రాగా ఈరోజు మధ్యాహ్నం వచ్చి దాడి చే దాడి చేయడం జరిగింది వచ్చిన తర్వాత వచ్చి లోపల ఉన్న టోటల్ అన్ని సెక్షన్లని మొత్తం అన్ని అందరికి సంబంధించిన అన్ని ఫైల్స్ అవన్నీ కూడా వెరిఫై చేయడం జరి జరిగింది ఒక ముగ్గురు ప్రైవేట్ వ్యక్తులు అందులో ఇద్దరు ప్రైవేట్ ఏజెంట్లు ఇద్దరు ఏజెంట్ల లోపల వాళ్ళని మేము పట్టుకోవడం జరిగింది అతీక్ అండ్ లతీక్ ఇద్దరు తర్వాత ఇంకొక ప్రైవేట్ పర్సన్ రమేష్ అనే వ్యక్తి మహీంద సంబంధించిన వ్యక్తి తన కారుతో డ్రైవింగ్ టెస్ట్ వచ్చి వచ్చిన వాళ్ళ దగ్గర వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రూపీస్ తీసుకొని ఆ డ్రైవింగ్ లైసెన్స్ కోసం కానీ లేకపోతే ఆర్సేపుడు కానీ అతని వెహికల్ని సమకూర్చి వీళ్ళ అనుమతితోనే చేయడం జరుగుతుంది యాక్చువల్గా అది చేయడం కరెక్ట్ కాదు అదేవిధంగా కొంతమంది స్టాఫ్ సంబంధించి సిబ్బంది విషయంలో కూడా వాళ్ళకి సంబంధించిన కొన్ని ట్రాన్సాక్షన్స్ కూడా కొన్ని అనుమా అనుమానాస్పదంగా గుర్తించే అవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది దర్యాప్తు సమయంలో కానీ లేకపోతే లైసెన్స్ ఇష్యూ చేసే సమయంలో కానీ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మాకు ఏసీబీ ఆఫీస్కి వచ్చి మాకు చెప్తే మేము తప్పకుండా వాళ్ళని యాక్షన్ తీసుకుంటాము ఆ ప్రస్తుతం డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ గారు లీవ్లో ఉన్నారు ఇంకో ఎంబీఆర్ కూడా లేరు ఆ ప్రస్తుతానికి ఒక ఎంవీఐ మరి మిగతా వాళ్ళొక పది మంది సిబ్బంది అందరు కూడా చేస్తుంటే మార్నింగ్ వచ్చి అవన్నీ చేసి ఆకస్మికంగా తన తనిఖీలు నిర్వహించడం జరిగింది సరే మన అమౌంట్ అమౌంట్ ప్రస్తుతానికి అయితే వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ ఉందో వాళ్ళ అఫీషియల్ రిజిస్టర్లో కూడా అంతవరకు అమౌంట్ ట్యాలీ అయిపోయినాయి వేరే అమౌంట్ అయితే ఏమి దొరకలేదు ఓన్లీ ఆ ఏజెంట్స్ మాత్రం ముగ్గురు దొరికారు ఈ రెగ్యులేటర్స్ ఏమున్నాయి అవన్నీ గుర్తించాము అవన్నీ కూడా ఒక రిపోర్ట్ రూపంలో తయారు చేసి మేము హైదరాబాద్ హెడ్ ఆఫీస్ పంపిస్తే వాళ్ళకక్క గవర్నమెంట్కి పంపించి వాళ్ళ మీద యాక్షన్ కోసం పంపించడం జరుగుతుంది ఇప్పుడు ఎక్స్ట్రా లైసెన్స్ అంటే మనకు మామూలుగా కంప్లైంట్స్ వచ్చినాయి అంటే ఎక్స్ట్రా అని కాదు కానీ తొందరగా కావడానికి లేకపోతే రిజిస్ట్రేషన్ సమయంలో ఆ డబ్బులు తీసుకుంటేనే అవన్నీ యాక్సెప్ట్ చేయడం త్రూ ఏజెంట్స్ వాళ్ళు డిమాండ్ చేయడం అవన్నీ జరుగుతుందని చెప్పారు అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం ఇంకా విచారం చేస్తున్నాం ఇంకా పూర్తి కాలేదు కంప్లీట్ అయిన తర్వాత ఇంకేమైనా విషయాలు కూడా